అందరికీ నమస్కారం అండి. ముందుగా మనం తెలంగాణలో జూబ్లీహిల్స్లో జరిగిన ఉప ఎన్నిక గురించి మాట్లాడుకుందాం. ఈ ఉప ఎన్నికలో పోటీ ఎవరి మధ్య అంటే కాంగ్రెస్, బీఆర్ఎస్. ఎవరిది పై చెయ్యి అంటే అధికారాన్ని ఉపయోగించుకుని సక్సెస్ఫుల్గా క్యాంపెయినింగ్లన్నీ కంప్లీట్ చేసుకుని ఎక్కడ ఏం చెయ్యాలి అని చెప్పి రేవంత్ రెడ్డి వేసిన ప్లాన్స్ అన్నీ కూడా వర్కౌట్ అయ్యాయి. కాంగ్రెస్ పార్టీయే జూబ్లీహిల్స్లో జెండా పాతపోతుంది అని చెప్పి అన్ని సర్వేలు చెప్తున్నాయి. మన సర్వే కూడా అదే చెప్తుంది. కానీ మన సర్వే ద్వారా ఒక ఎగ్జాక్ట్ మెజారిటీ కూడా చెప్పబోతున్నాం. ఇక్కడ జూబ్లీహిల్స్లో జరిగిన ఎన్నికల ప్రకారం ఏదైతే అజారుద్దీన్ని మంత్రిగా తీసుకుని అతన్ని క్యాబినెట్లోకి తీసుకోవడం వల్ల సుమారు ఒక ఏడెనిమిది వేల ఓట్లు పెరిగినట్టుగా మనకైతే తెలుస్తోంది. ఇక్కడ ఎవరైతే కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నారో సమీప బీఆర్ఎస్ అభ్యర్థి పైన సుమారు పదిహేడు వేల నుంచి ఇరవై రెండు వేల ఓట్ల మధ్యలో మెజారిటీ వచ్చే అవకాశం ఉందని చెప్పి మన ఛానల్ చేసిన సర్వే ద్వారా నేనైతే చెప్తూ ఉన్నా. మీరు ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారో, మీరు ఏ పార్టీ గెలవబోతుంది అనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. బీహార్లో ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. గెలుపు ఏదో ఒక పార్టీని వరించాలి కదా, కానీ ఇక్కడ పార్టీలను కాదు గెలుపు వరించేది, కూటములని. రెండు సైడ్ నుంచి కూడా బలమైన కూటములు ఉన్నాయి. ఒకటి ఎన్డీఏ, ఒకటి ఎంజీబీ. ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ ఉందో దీంట్లో ఖచ్చితంగా బీహార్లో జరిగిన ఎన్నికల ప్రకారం కానీ, ఎగ్జిట్ పోల్స్ ప్రకారం కానీ, మన సర్వే అంచనా ప్రకారం కానీ సుమారు యాభై శాతం ఓట్ పర్సంటేజ్తో నూట డెబ్బై ఐదు స్థానాలకు మించి, ఎన్ని స్థానాలు మొత్తం రెండు వందల నలభై మూడు స్థానాల్లో నూట డెబ్బై ఐదు పైచిలుకు స్థానాలు ఎన్డీఏ కైవసం చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇక్కడ ఈ ఎంజీబీ కూటమికి సంబంధించి అరవై ఐదు స్థానాలు లోపల వచ్చే అవకాశం అయితే ఉంది. ఓట్ పర్సంటేజ్ ముప్పై ఎనిమిదికి పరిమితం అయ్యే అవకాశం అయితే ఉంది. ఏదైతే ఇతరులు ఉన్నారో వీరు సుమారు మూడు స్థానాలు కైవసం చేసుకునే అవకాశం అయితే ఉంది. ఫైనల్లీ బీహార్లో జరిగిన ఎలక్షన్లని మనం గనక పరిశీలించినట్టయితే నూట డెబ్బై ఐదు ప్లస్ సీట్లతో ఎన్డీఏ అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది అని చెప్పి ప్రతి ఒక్క ఎగ్జిట్ పోలు చెప్పింది. అండ్ మన సర్వే ప్రకారం కూడా నూట డెబ్బై ఐదు, ఇప్పటిదాకా ఆ మార్క్ ఎవరు ఇవ్వలేదు, మన సర్వే నుంచి ఫస్ట్ మనమే ఇస్తున్నాము. నూట డెబ్బై ఐదు పైచిలుకు సీట్లతో ఎన్డీఏ బీహార్లో గవర్నమెంట్ని ఫామ్ చేయబోతుందని చెప్పి మన రాజకీయ రహస్యం ఛానల్ ద్వారా నేనైతే చెప్తూ ఉన్నా. మీరు ఏ పార్టీ గెలవబోతుందో, ఏ కూటమి గెలవబోతుందో కామెంట్ చేయండి.